జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి ఏరియాలో బొడ్డెమ్మ నిమజ్జనం సందర్భంగా ఊరేగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి ప్రత్యేకంగా పాల్గొన్నారు. గత నలభై సంవత్సరాలుగా ఈ బొడ్డెమ్మ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విజయలక్ష్మికి, ఇందులో భాగమైన సభ్యులందరికీ శాలువా కప్పి సన్మానం చేశారు. ఈ సందర్భంగా దేశిని స్వప్నకోటి మాట్లాడుతూ తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలను కొనసాగిస్తూ బొడ్డెమ్మ పండుగను మహిళా సోదరీమణులు ఏకతాభావంతో ఘనంగా జరుపుకుంటున్న తీరు అభినందనీయమని తెలిపారు. తొమ్మిది రోజుల పాటు ఆటపాటలతో, పూల అలంకరణలతో, ప్రసాదాలతో జరుపుకున్న ఈ వేడుకలు ఈరోజు నిమజ్జనంతో ముగుస్తున్న సందర్భంలో మహిళా సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ ఎలగందుల స్వరూప, శ్రీహరి, పిట్టల శ్వేత, రమేష్, రాధా, సదానందం, నాయకులు పంజాల అజయ్, కందారపు రాజేష్, ఒజ్జా శీను, రామచంద్రం, సంపత్, అఖిల్, సునీల్, ఖలీల్తో పాటు పట్టణ పుర ప్రముఖులు, మహిళా సోదరీమణులు పాల్గొన్నారు.
పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు, పచ్చి పసుపు గొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచ తంగెడు కొమ్మలు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో మడిపెల్లె చౌరస్తా వద్ద గత నలభై సంవత్సరాల నుండి ఇక్కడ బొడ్డెమ్మ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి విజయలక్ష్మి గారు, అలాగే ఈ ప్రాంత మహిళా సోదరిమణులు, ఈ ప్రాంత యువత అందరూ కలిసి పెద్ద ఎత్తున తొమ్మిది రోజులు ఈ బొడ్డెమ్మ కార్యక్రమాన్ని నిర్వహించి మంచిగా పూలతో, ప్రసాదాలతో నిత్యం కోలాటం ఆడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాన్ని అద్దం పట్టినట్టుగా మంచిగా కార్యక్రమం నిర్వహిస్తూ ఈ ప్రాంతం అంతా ఇట్లాంటి కార్యక్రమం చేయడం వల్ల ఈ ప్రాంతం అంతా అందరూ ప్రేమ అనురాగాలతో, మంచి ఆప్యాయతతో కలిసికట్టుగా ఐక్యతగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విజయలక్ష్మి గారికి, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి మహిళా సోదరులందరికీ, అలాగే ఇక్కడ యువత, ఈ ప్రాంత మాజీ కౌన్సిలర్లకు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక్కసారి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఇట్లాంటి కార్యక్రమానికి మా వంతు సహకారం కూడా ఎప్పుడూ ఎల్లవేళలా మీకు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.